అందరికీ నమస్కారం. మటన్ కర్రీ ఎలా చేయాలో తెలియని వాళ్ళు కూడా మెత్తని ముక్కలతో చిక్కటి గ్రేవీతో చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఇప్పుడు చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపించేంత రుచిగా ఉండే ఈ కూర చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని దాదాపు పావు కప్పు కంటే కాస్త ఎక్కువ ఉండేలా నూనె వేసుకోవాలి. నాన్ వెజ్ కూరలకి నూనె కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. లేదా మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జాపత్రి, తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు, గుప్పెడు పుదీనాని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు కూడా వేసి ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూను పసుపు కూడా వేసుకుని ఇందులో ఉండే పచ్చితనం పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న ఒక కిలో లేత మటన్ని వేసుకుని మంట హై ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఏ నాన్ వెజ్ కర్రీస్నైనా ఇలా నూనెలో కొద్దిసేపు వేయించడం వల్ల నీచు వాసన లేకుండా మంచి రుచిగా ఉంటాయి. ఇలా ఐదు నిమిషాల పాటు వేయించిన తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను మిరియాలు, పది వరకు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగైదు అనాస పువ్వు రేకులు, పది వరకు యాలకులు వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ కొద్దిగా పచ్చిదనం పోయి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత కూరకి మంచి గ్రేవీ రావడం కోసం గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల గసగసాలు కూడా వేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దినుసులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులను మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు మసాలా పౌడర్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, మా అమ్మగారు ప్యూర్ వెజిటేరియన్ అని. ఆమె కోసం పనీర్ కర్రీ చేయడం కోసం ఈ మసాలా తీశాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాలో మన ఇష్టానికి తగ్గట్టు కూరలో ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. మిగిలింది గాలి తగిలిన డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మటన్ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులో ఉన్న మసాలా పొడిలోనే మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, గసగసాలు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది నలగడం కోసం సరిపడినన్ని నీళ్లు వేసుకుని చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. గసగసాలు సరిగా నలగకపోతే కూర ఉడికిన తర్వాత మధ్య మధ్యలో పలుకులుగా తగులుతూ టేస్ట్ అసలు బాగుండదు కాబట్టి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పక్కనే ఉడుకుతున్న కూరను కూడా మూత తీసి కలుపుతూ ఉండాలి.
ఇది కొంచెం సేపు ఉడికించేసరికి ఇలా నీళ్లు ఊరి ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్లన్నీ కూడా పూర్తిగా ఆవిరైపోయే వరకు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. కూరంతా ఉడికిన తర్వాత ఈ బిర్యానీ ఆకులు, జాపత్రి బయటికి తీయడం కొంచెం కష్టం కాబట్టి ఇలా వీటిలో ఉండే సారమంతా దిగిపోయిన తర్వాత వీటిని బయట తీసి పారేయాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు మంచి కలర్ ఉండే కాశ్మీరీ కారం కానీ లేదా త్రీ మ్యాంగో కారాన్ని కానీ మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే కూరకి మంచి గ్రేవీతో పాటు ఎక్స్ట్రా టేస్ట్ రావడం కోసం ఒకే ఒక్క పండిన టమాటాని తీసుకుని గ్రేటర్తో తురుముకుని గుజ్జు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపి కూర ఉడకడం కోసం సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. అయితే వేడివేడి కూరలో చన్నీళ్లు పోసినట్లయితే కూర సరిగా ఉడకదు కాబట్టి వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అలాగే మసాలా గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్లు పోసి ముక్కలు మునిగే వరకు లేదా మనకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. అయితే మనం కూరలో నీళ్లు వేసినప్పుడు కొంచెం జారుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ కూర ఉడికి చల్లారేసరికి కొంచెం దగ్గరగా అయిపోతుంది. దాన్ని బట్టి మీకు కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. కూరంతా చక్కగా కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మటన్ లేతదే కాబట్టి మూడు విజిల్స్కే చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు తీసుకున్నది కొంచెం ముదురుగా ఉన్నట్లయితే కూర ఉడికించి విజిల్స్ వేయించుకున్న తర్వాత ముక్క ఎలా ఉడికిందో చెక్ చేసుకుని సరిగా ఉడకపోతే మరొక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.